కాంగ్రెస్ ఖాతాలో మరో మున్సిపల్ కార్పొరేషన్ చేరింది. బోడుప్పల్లో బీఆర్ఎస్ పై కాంగ్రెస్ కార్పొరేటర్లు పెట్టిన అవిశ్వాసం నెగ్గింది. కొంతకాలం నుంచి క్యాంపులో ఉన్న కాంగ్రెస్ కార్పొరేటర్లు నేరుగా బోడుప్పల్కు చేరుకుని ఓటింగ్లో పాల్గొన్నారు. మొత్తం 28 మంది కార్పొరేటర్లలో 22 మంది కాంగ్రెస్ వైపు మొగ్గు చూపారు. కొత్త మేయర్గా కాంగ్రెస్కు చెందిన తోటకూర అజయ్ కుమార్ ఎన్నికయ్యారు. త్వరలోనే డిప్యూటీ మేయర్ని ఎంపిక చేస్తామని కాంగ్రెస్ నేతలు తెలిపారు.
బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో 22 మంది కార్పొరేటర్లు వచ్చి మేయర్ మీద, అలానే సామల బుచ్చిరెడ్డి గారి మీద, డిప్యూటీ మేయర్ గారి మీద అవిశ్వాసం పెట్టడం జరిగింది. దీనికి 22 మంది మద్దతు ఇచ్చారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. బోడుప్పల్ అభివృద్ధి చేసుకోవాలంటే అధికార పార్టీ ఉండాలి. గతంలో 4 సంవత్సరాలు మన మంత్రి మల్లారెడ్డి, మాజీ మంత్రి మల్లారెడ్డి గారు ఉండి ఒక్క రూపాయి కూడా తీసుకొని రాలేదు కార్పొరేషన్కి. సో ఇప్పుడు ఏంటంటే మనం బోడుప్పల్ చాలా వెనకలబడ్డది. దీన్ని కవర్ చేయాలంటే మనం అధికారంలో ఉండాలని చెప్పేసి ఈ స్పెషల్గా బోడుప్పల్ కార్పొరేషన్ డెవలప్ చేయడానికే ప్రతి ఒక్క కార్పొరేటర్ వచ్చారు ఇక్కడికి, మాకు మద్దతు ఇచ్చారు. 6 నెలల నుంచి 6 నెలలు ఉంది, 4 సంవత్సరాలు లేని డెవలప్మెంటు ఈ 6 నెలల్లో కంపల్సరీ చేసి చూపిస్తాం.